Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional treatment. Conventional treatment అంటే ఏంటి? ఒకవేళ మీరు కనుక bulky uterus సఫర్ అవుతున్నారు అని అంటే మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇచ్చే type of treatment or western kind of treatment అనొచ్చు, ఆర్ అలోపతి అనొచ్చు. ఇలాంటి ట్రీట్మెంట్స్ లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. First one, hormonal pills and N S A I Ds. N S A I Ds అంటే non steroidal anti inflammatory drugs. So main గా హార్మోనల్ పిల్స్ ఎందుకు ఇస్తారు అని అంటే ఏదైతే ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ ఉందో దాన్ని progesterone or combined oral contraceptives తో మెయింటైన్ చేస్తారు హార్మోనల్ పిల్స్ ఇచ్చి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ గా హార్మోనల్ బ్యాలెన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. వన్స్ ఈ పిల్స్ మానేసిన వెంటనే హార్మోనల్ డిస్రప్షన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు ఎన్ఎస్ఏఐడిస్ అంటే non steroidal anti inflammatory drugs లో ప్రాబ్లం ఏంటి అంటే ఇది పెయిన్ ని ఫీల్ అయ్యేది తగ్గిస్తుంది. బట్ పెయిన్ ఎందుకు వస్తుంది, ఆ ట్రిగర్ ఆప్షన్ ఏంటి, ఎందువల్ల పెయిన్ మెయింటైన్ అవుతుంది అనేది ఏమీ దీనివల్ల అడ్రస్ అవ్వవు. సో ఎన్ఎస్ఐడిస్ లో ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే ఇది గట్ బ్యాక్టీరియా are gut లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని హార్మ్ చేస్తుంది. ఆర్ ఆ మైక్రో బ్యాక్టీరియా ఏదైతే ఉంటాయో అవి తగ్గిపోయే ఛాన్స్, గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. Next coming to intra uterine devices అంటే ఐయుడిస్ అని అంటారు. ఒకసారి ఐయుడిస్ అంటే ఏంటో చూద్దాం. యూట్రస్ లోపల ఒక డివైస్ ని ఇన్సర్ట్ చేస్తారనమాట. ఇది ఒక కాంట్రసెప్టివ్ గా అంటే పిల్లలు పుట్టకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా హార్మోన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ హార్మోన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. బట్ దీంతో వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే ఇది సరిగ్గా పెట్టకపోయినా, లేదు అని అంటే మిస్ప్లేస్ అయిన పర్ఫరేషన్, పర్ఫరేషన్ అంటే హోల్ పడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒక ప్రాబ్లం. సెకండ్ థింగ్, ఇది దీర్ఘకాలంగా యూజ్ చేయడానికి ఉండదు. వన్స్ ఒక లైఫ్ టైం ఇస్తారు, టూ ఇయర్స్ లేకపోతే త్రీ ఇయర్స్ అట్లాగా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రీఇన్సర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ థ్రెడ్ ఏదైతే కనిపిస్తుందో మీకు బ్లాక్ కలర్ థ్రెడ్, ఇది కంపల్సరీ వెజైనల్ హోల్ నుంచి మీకు ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఫీల్ అవ్వకపోయినా, లేదు అని అంటే ఎక్కడైనా అటు ఇటు మిస్ప్లేస్ అయినా కూడా పర్ఫరేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇది ఎవరైతే పెళ్లి కాలేదు, లేదు అని అంటే పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారో ఇలాంటి వాళ్ళకి పెట్టేది కాదు ఈ డివైస్. సో దీని వల్ల ఫర్టిలిటీ అనేది తగ్గిపోతుంది ఆర్ ఫర్టిలిటీ అవ్వే ఛాన్స్ ఉండదు. సో ఇది ఒక కాంట్రసెప్టివ్ డివైస్ కాబట్టి. Next coming into the surgery part. చాలా మంది ఒకవేళ bulky uterus ఉంది, ఫైబ్రాయిడ్స్ తో పాటు ఉంది అని అంటే ఆ ఫైబ్రాయిడ్ సైజ్ ని కూడా ఎస్టిమేట్ చేయకుండా డైరెక్ట్ గా మయోమెక్టమీ. మయోమెక్టమీ అంటే ఏంటి అని అంటే లాప్రోస్కోపీ ద్వారా ఫైబ్రాయిడ్స్ ని తీసేయడం. సో ఇది తీసేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఓన్లీ మీరు అక్కడ ప్రెజెంటేషన్ ని తీసేస్తున్నారు, అంటే ఫైబ్రాయిడ్స్ వచ్చింది, ఫైబ్రాయిడ్స్ ని తీసేస్తున్నారు. బట్ ఆ టెండెన్సీకి ఏ రకమైన మందులు ఇవ్వట్లేదు. దాంతోపాటు హిస్టరెక్టమీ. హిస్టరెక్టమీ అంటే ఒకవేళ మీరు కన్సీవ్ అవ్వాలని అనుకుంటున్నారు అని అంటే హిస్టరెక్టమీ చేయించేసుకుంటే యూట్రస్ మొత్తం తీసేస్తారు. సో దీనివల్ల కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉండదు. అండ్ ఒకవేళ మీరు కన్సీవ్ అయిపోయినా కూడా ఎర్లీ ఏజ్ లో మీరు యూట్రస్ తీయించేసుకుంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి పడిపోవడం వల్ల అది బోన్ హెల్త్ కి చాలా ఇంపార్టెంట్. సో బోన్స్ పల్చబడిపోవడం, తొందరగా ఇరిగిపోవడం, చిన్నగా జారినా కూడా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ రావడం చాలా common. Uterine artery artery embolization అంటే దీంట్లో బ్లడ్ సప్లై ఉంటుందని చెప్పాం కదా, ఈ బ్లడ్ సప్లైని కట్ ఆఫ్ చేసేస్తారనమాట యూట్రస్ కి. సో దీనికి ఉండే కాంప్లికేషన్స్ ఏంటి అని అంటే చాలా మంది సర్జరీ తర్వాత కోలుకోవడం కష్టంగా ఉంటుంది. అండ్ ఎండోమెట్రియల్ అబ్లేషన్, వీటన్నిటిలోనూ ప్రాబ్లమ్స్ ఏంటి సర్జరీస్ లో అని అంటే సివియర్ ఫామ్ లో తప్ప స్టార్టింగ్ ఫామ్ లో చేయించుకోవడం వల్ల బోన్ ప్రాబ్లం వస్తుంది. అండ్ అలాగే ఆ టెండెన్సీని తగ్గించే ఛాన్స్ ఎక్కడ కనిపించదు. ఓన్లీ ప్రెజెంటేషన్ మాత్రమే మనం ట్రీట్ చేస్తున్నాం. ఒక దగ్గర ఆర్టరీని కట్ చేసేసినా ఇంకొక దగ్గర టెండెన్సీ ఉండడం వల్ల ఇంకో దగ్గర పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next coming to homeopathic treatment. ఒకవేళ ఈ కన్వెన్షనల్ అంటే ఈ వెస్టర్న్ మెడిసిన్ కానీ అలోపతి మెడిసిన్ కానీ వాడడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చూసాం. బట్ హోమియోపతిని మనం bulky uterus కి ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏదైతే సైడ్ ఎఫెక్ట్స్ మనం మెన్షన్ చేసామో అలోపతిలో కానీ ఈ వెస్టర్న్ మెడిసిన్ లో కానీ ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏవి హోమియోపతిలో ఉండవు. So it is very very safe to use. And not only that, అలోపతిలో ఇంకొక బ్యాక్ డ్రాప్ ఏంటి అని అంటే కాజ్ ఏదైతే ఉందో, ఈ టెండెన్సీ ఏదైతే ఉందో ఆ టెండెన్సీని మనం ఏం చేయలేకపోతున్నాం, ఓన్లీ ప్రెజెంటేషన్ ని మాత్రమే తొలగిస్తున్నాం. బట్ హోమియోపతిలో రూట్ కాజ్ ని చూసుకొని రూట్ కాజ్ ని ట్రీట్ చేయడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గుతుంది. ఏదైతే మీరు ఈ prolonged periods or irregular periods suffer అవుతున్నారో అవన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ అవుట్ చేసుకోవచ్చు. And holistic treatment without hormonal pills or without any contraceptives ఇక్కడ హోమియోపతిలో ఇవ్వడం జరుగుతుంది. అండ్ not only that, me mental state ని మీ ఫిజికల్ స్టేట్ ని కంబైన్ చేసుకుని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ స్టేట్ కి మెంటల్ స్టేట్ కి ఏం సంబంధం అంటే మీరుండే థాట్ ప్రాసెస్, మీకుండే స్ట్రెస్ ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేస్తుంది. ఆ స్ట్రెస్ ని ఇవాల్యుయేట్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది అడ్రస్ చేసుకుంటే రూట్ కాజ్ ని అడ్రస్ చేయడం జరుగుతుంది. ఈ రూట్ కాజ్ అడ్రస్ చేయడం వల్ల టెండెన్సీస్ తగ్గి ఫైబ్రాయిడ్స్ కానీ పీసీఓఎస్ కానీ ఎడినోమయోసిస్ కానీ ఏ కండిషన్స్ అయితే ఈ bulky uterus కి లీడ్ చేస్తున్నాయో ఆ కండిషన్స్ ని తగ్గిస్తూ యూట్రైన్ are endometrial lining ని కూడా తగ్గించడం వల్ల మీకు రిలీఫ్ ఉంటుంది. ప్రివెంట్ చేయొచ్చు, ఉన్న వాటిని క్యూర్ చేయొచ్చు అండ్ రికరెంట్ రాకుండా అంటే రికరెన్సీ ఉండకుండా మనం ట్రీట్ చేయొచ్చు. ఒకవేళ కనుక మీరు bulky uterus కానీ ఫైబ్రాయిడ్స్ కానీ పీసీఓఎస్ కానీ ఎడినోమయోసిస్ తో కానీ సఫర్ అవుతూ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ని చూస్తుంటే if you want to get in touch with us, ఇక్కడ two kinds of doctor consultation కి, ఒకటి online option and second is offline or in person option. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ తో కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాం. దాంతోపాటు వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత high quality top rated medicines మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, యూఎస్ఏలో ఉంటే three to five business days, India U S A కాకుండా ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఒకవేళ దగ్గర నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర మీరు ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు. ఇక్కడ చూపించే నంబర్ ద్వారా ఆన్లైన్లో WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ, లేదంటే కాల్ కానీ చేసి మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు bulky uterus కానీ female reproductive organ issues like fibroids, P C O S ఇలాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్స్ పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో హై సక్సెస్ రేట్ ఉండడం. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ఏ ప్రాబ్లం ఉంది, ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగ జరుగుతుంది, మీ ప్రాబ్లమ్ని ఎలా అడ్రస్ చేస్తాం అనేది ఇష్యూ చేయడం. దాంతో పాటు పర్సనల్ కేర్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ మంచిగా ఉండడం, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ఉండడం, హై సక్సెస్ రేట్ ఉండడం వల్ల చాలా మంది ఫిడికస్ ని చూస్ చేసుకుంటున్నారు. If you want to choose homeopathy and if you want to choose better health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.